కేంద్ర ప్రభుత్వ దళిత వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ దళిత వ్యతిరేక విధానాలు.
జోహార్ అంబేద్కర్! జోహార్ అంబేద్కర్! అంబేద్కర్ వెంటనే! జై భీమ్! జై భీమ్! అమిత్ షా వెంటనే! అమిత్ షా వెంటనే! అమిత్ షా వెంటనే! అంబేద్కర్ అమిత్ షా వెంటనే! జోహార్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జోహార్ అంబేద్కర్! అమిత్ షా వెంటనే! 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 జోహార్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ అమిత్ షా వెంటనే! జోహార్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
అధికారంలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మరి దేశంలో ఉన్నటువంటి దళితుల్ని, క్రిస్టియన్ని, ముస్లింని అణిచివేసే విధానంలో మొదటి ప్రాధాన్యత ఉంది. అదేవిధంగా పార్లమెంట్లో మాకు 400 సీట్లు ఇస్తే భారత రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాదాన్ని ప్రవేశపెడతామని చాలా దురహంకారంగా ప్రవర్తించడం జరిగింది. మరి దానికి విరుద్ధంగా ఈ దేశ ప్రజలు బీజేపీకి కేవలం 240 సీట్లు ఇచ్చి మెజార్టీ ఇవ్వకుండా మరి ఈరోజు భారతదేశాన్ని కాపాడడం జరిగింది. అదే కనుక 400 సీట్లు ఇస్తే ఈ పాటికి ఈ దేశం రావణ కాష్టంలాగా మారిపోయేది. మరి ఈ ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీకి కానీ దాని అనుబంధం నుండి అమిత్ షా గారు మరి ఎస్సీ బీసీ ఓట్లతో గెలవలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి అంకలం ఎక్కిన తర్వాత ఈ అంబేద్కర్ని అవమానించడం, రాజ్యాంగాన్ని సమీక్షించడం, మరి పార్లమెంట్లో మరి 140 కోట్ల మంది ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో మరి అంబేద్కర్ని పదే పదే ఎందుకు అంబేద్కర్ మీరు తలుచుకుంటారు, ఆ దేవుణ్ణి తలుచుకుంటే పుణ్యమవుతుందని చెప్పేసి చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది, అవమానించడం జరిగింది. మరి దీనికి నిరసనగా పార్లమెంట్ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలందరూ కూడా పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి మాకు అంబేద్కరే దేవుడు అని చెప్పేసి ముక్తకంఠంతో చెప్పి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అంబేద్కర్ యొక్క ఫోటోలు పట్టుకుని పార్లమెంట్లో నిరసన తెలియజేశారంటే మరి అమిత్ షా ఎంత పెద్ద ఎత్తున దుర్మార్గంగా వ్యవహరించాడో మనం అర్థం చేసుకోవాలి. ఈరోజు అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యల్ని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. 2029లో కూడా మేమే అధికారంలోకి వచ్చి ఈ రాజ్యాంగాన్ని రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళు పట్టుదలతో ఉన్నారు. కాబట్టి భవిష్యత్తులో మనం ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ని ఖచ్చితంగా గద్దె దింపవలసిన అవసరం ఉంది. మరి దాంట్లో ముఖ్యంగా 25% ఉన్నటువంటి దళితుల్ని లెక్క చేయట్లేదంటే మన యొక్క ఐక్యత లోపించిందనేది మనం స్పష్టంగా గమనించాలి. మరి ఏదేమైనప్పటికీ ఈరోజు దేశంలో పెద్ద ఎత్తున అమిత్ షా మరి మంత్రిమండలి నుంచి తొలగించాలని, అతని మీద చర్యలు తీసుకోవాలని, ఈ భారతదేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసనలు జరుగుతున్నాయి. మరి నిన్ననే కర్ణాటకలో వేలాది మంది దళిత బహుజనులు కదం తొక్కి అమిత్ షాని కాపాడుతారని చెప్పేసి హెచ్చరించడం జరిగింది. మరి మన కోనసీమలో దళిత ఉద్యమానికి, దళిత ఉద్యమ గడ్డ అయినటువంటి మన కోనసీమలో ఇంకా పెద్ద ఎత్తున నిరసన తెలియజేసి కేంద్ర ప్రభుత్వానికి అలాగే అమిత్ షాకి ఆల్టిమేటం ఇస్తున్నాం, నువ్వు కనుక బహిరంగ క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మరి దీనిలో భాగంగానే రేపు బడుగు బలహీన వర్గాల పేదల తరపున పోరాడేటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరపున మూడు తూముల దగ్గర వందలాది మందితో మరి నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ రోజునటువంటి దళిత ముఖ్య నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, మరి మేము కమ్యూనిస్టులు అయినప్పుడు కూడా పేద ప్రజల తరఫున పోరాడేవాళ్ళం కాబట్టి మీ అందరూ కూడా రేపు కార్యక్రమం కూడా వచ్చి విజయవంతం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు తక్కువ టైం ఉన్నప్పటికి కూడా ఇంత పెద్ద ఎత్తున రేపు కూడా మూడు తూముల దగ్గర మధ్యాహ్నం 3 గంటలకి భారీ ఎత్తున చేపడుతున్నాం. మరి ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు జనమే కాకుండా ఇంకా ఎక్కువ మందిని సమీకరించి దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ, మరి అతి తక్కువ టైంలో మరి ముఖ్యమైనటువంటి నాయకులు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు దళిత హక్కుల పోరాట సమితి తరపున ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే, అంబేద్కర్ ఆలోచన విధానమే. జై భీమ్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!